హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో పూరి అండ్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. నేనైతే దీనికి గోధుమ పిండి తీసుకున్నానండి, మైదా పిండి అసలు వాడలేదు. గోధుమ పిండిలో సాల్ట్ వేసుకున్నాను, అలాగే నార్మల్ ఆయిల్ వేసుకున్నాను, వేడి నూనె కూడా కాదు, మామూలు నూనె వేసుకున్నాను. అందులో తగినంతగా వాటర్ పోసుకుని చపాతీ పిండిలా కలుపుకున్నానండి. చపాతీ పిండిలా అంటే మరీ సాగిపోయేలా కాకుండా గట్టిగా కలుపుకోవాలండి, అప్పుడే మనకి పూరీలు చక్కగా వస్తాయి. తర్వాత దాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని మెత్తగా చపాతీలో రుద్దుకొని దాన్ని ఆయిల్ వేడివేడిగా ఉన్న ఆయిల్లో వేసి పైన గరిటెతో ఇలా నొక్కాలండి. నొక్కడం వల్ల ఏంటంటే పూరి పొంగుతుంది. సో మనకి పూరి అయితే అలా రెడీ అయిపోతుందండి. ఇలా పొంగే పూరీలు చూసినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే అది వరకు నాకు పూరీలు సరిగ్గా వచ్చేవి కాదు. అప్పుడు నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని, ఏంటి ఇట్లా వస్తుంది నాకు అని చెప్పి. చాలా సింపుల్ టెక్నిక్తో మనం పూరి చేసుకోవచ్చు ఈ విధంగా. సో మీరు కూడా ఇంట్లో ఇలా పూరిని ట్రై చేయండి. అలాగే పూరి ఉంటే ఖచ్చితంగా పూరికి కర్రీ ఉండాలండి. అదే బొంబాయి కర్రీ అంటారు దాన్ని, ఆ కర్రీ శనగపిండి కర్రీ అంటారు. ఇప్పుడు నేను కర్రీ ఎలా చేయాలంటే ముందుగా బాణలి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకుని ఉల్లిపాయలు మెత్తగా అవ్వక్కర్లేదండి, జస్ట్ నార్మల్ ఫ్రై చేసేసుకోండి. జీడిపప్పులు వేసుకోండి, మీ ఇష్టం. పచ్చి బఠానీలు ఉంటే పచ్చి బఠానీలు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలపండి. కలిపిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు మరీ మెత్తగా అయిపోక్కర్లేదు, బాగా ఫ్రై కూడా గోల్డెన్ బ్రౌన్లో కూడా అయిపోక్కర్లేదు, కొంచెం మెత్తగా అయితే చాలు. అందులో తగినన్ని వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చిన్న చిన్న టీ స్పూన్ వేసుకుని ఆ నీళ్ళు కొంచెం మరుగుతున్నాయి అనుకున్నప్పుడు ఒక చిన్న గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకుని వాటర్ పోసుకుని ఉండలు లేకుండా కలుపుకొని ఆ మిశ్రమాన్ని ఆ మరుగుతున్న వాటర్లో పోసేయండి. పోసి మళ్ళీ బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత ఆల్రెడీ ఉడకబెట్టుకున్నానండి ఒక బంగాళదుంప నేను, అది మ్యాష్ చేసేసి అది కూడా అందులో వేసేసి బాగా కలపండి. ఇందులో మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసి కలుపుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. దీన్ని చక్కగా మనం ఇందాక పూరీలు చేసుకున్నాం కదా, ఒక ప్లేట్లోకి తీసుకుని ఈ కర్రీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా.